భారతదేశంలో ఉన్న స్వయంభూ నాగలక్ష్మి అమ్మవారు రెండు దేవాలయాల్లో ఒకటి హరిద్వారాలో ఉంటే రెండవది ఆంధ్ర రాష్ట్రంలో ఉంది. విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పుర్రెవలస రామలింగాపురం గ్రామాల మధ్యలో వెలిసిన శ్రీ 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 మానసాదేవి నాగశక్తి స్వయంభూ అమ్మవారు ఆలయం. ఈ ఆలయము భారతదేశంలో రెండు దగ్గరలో ఉన్నది. మొదటిది ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో బిల్వ పర్వతం మీద ఉన్నది. ఇక రెండవది దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పురేవలస రామలింగాపురం గ్రామాల మధ్యలో త్రికార జ్ఞాన స్వరూపిణిగా మానసాదేవి నాగశక్తి అమ్మవారిగా నాగులకు అధిష్టాన దేవతగా పిన్నింటి వారి ఇంట పంట పొలంలో నాగబంధమై పుట్టలో స్వయంభుగా వెలిసినది. 2019వ సంవత్సరం జూన్ నెల 20వ తేదీన తల్లి కోరుకుంటున్నట్లుగా ఈ యొక్క అమ్మవారిని ప్రతిష్ఠించడం జరిగినది. పిన్నింటి వారి ఇంట స్వప్నంలో కనబడే అమ్మవారు తన యొక్క రూపము ఈ విధంగా ఉంటుందని స్వప్నంలో చెప్పిన తర్వాత తన రూపాన్ని అదే విధంగా తయారు చేసి ఆ యొక్క స్థలంలో అమ్మవారిని పెట్టడం జరిగినది. తల్లి చెప్పిన విధముగా బ్రహ్మ గడియలలో బ్రాహ్మిణి నక్షత్రమున ప్రతి మంగళవారం, శుక్రవారం పూజా కార్యక్రమం జరపమని కోరినది. దానికి ఆ యొక్క రైతులు, మేము రైతు కుటుంబం కదా అమ్మా, మేము అలా ఎలా చేయగలము అని అడిగినట్లు అప్పుడు అమ్మవారు మీరు మొదట పూజ చేయండి, మిగతావి నేను చూసుకుంటానని చెప్పడం జరిగినది. అప్పటి నుంచి ఆ యొక్క ఆలయంలో నిత్య నిరంతరముగా పూజలు జరగడం జరుగుతుంది. ఇక చుట్టుపక్కల గ్రామాలే కాకుండా దేశ నలుమూలల నుంచి కూడా ఆ యొక్క ఆలయాన్ని దర్శించుకొని అమ్మ యొక్క అద్భుత కార్యములు ప్రతి ఒక్కరు కూడా దర్శించుకోవడం జరుగుతుంది. ఈ ఆలయానికి ధర్మకర్తలుగా పిన్నింటి రమణ, లక్ష్మీ దంపతులు ఉండి ఆలయాన్ని నడిపిస్తున్నారు.
ఎక్కడికి కూడా మనకు ఉండేటప్పుడు అది కూడా భగవంతుడు మనకి తిరిగి చెల్లిస్తాడట. మూడోది ఎక్కడికి? ప్రపంచంలో మీకు నచ్చిన దేవాలయం వెళ్ళండి. మన దగ్గర ఏమీ లేదని కూడా ఉత్తి చేతులతో వెళ్ళకూడదట. ఈ దేవాలయం నేను చెప్పలేదు, మీకు నచ్చిన దేవాలయం వెళ్ళండి, ఉత్తి చేతులతో వెళ్ళకూడదు. కనీసం ఒక చెట్టు ఆకునైనా పువ్వునైనా తెచ్చే ఆలోచన ఉండాలి. నేను సంపూర్ణంగా ఉన్నాను, కాలు చేతులు సంపూర్ణ ఆరోగ్యం, తింటున్నాను, ఉంటున్నాను. ఆ భావన మనకు ఉండేటప్పుడు ఎదుటి వాళ్ళు దేవతామూర్తులు ఖచ్చితంగా ఇచ్చే గుణం ఆలోచనతో తదాస్తు అని చెప్పి తదాస్తు దేవత రూపంలో మనకి తిరిగి చెల్లిస్తారు. ఇది విశ్వదర్శన శాస్త్రంలో స్పష్టంగా ఉంది. ఈ ఒక్క రహస్యం మనకు తెలిస్తే ఎక్కడున్నా కూడా. అలాగే మనకి విద్యాబుద్ధులు నేర్పే గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే ప్రత్యక్ష కర్మసాక్షి సూర్య భగవానుడు ఏ స్థితిలో ఉన్నా నియమాలు పక్కన పెట్టి ఎలా ఉన్నా రెండు చేతులు చాచి నోటు చాచి అడగాలి సూర్య భగవానుడికి, నమస్కారం జరగాలి. మనం చేసే ప్రతి పని కూడా సీసీ కెమెరా లాగా చూస్తారు స్వామి. అందుకని ఎప్పుడు కనిపించిన మనకి స్వామికి నమస్కరించాలి. కృతజ్ఞత చెప్తే ఖచ్చితంగా మనకున్న పరిస్థితులు ఏదో ఒక రూపంలో ఆయన మనకి సహకరిస్తారు. అంతటి విశేషమైన శక్తి అందరికీ ఉంటుంది. అర్థమైందమ్మా? ప్రతిరోజు ఇప్పుడు మనం
శ్రీ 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 మానసాదేవి నాగశక్తి స్వయంభూ అమ్మవారు ఆలయంలో ఈరోజు మనం ఉన్నాం తల్లి. ఈ యొక్క ఆలయం అనేది భారతదేశంలో రెండు చోట్ల ఉంది. ఒకటి ఉత్తర భారతదేశంలో హరిద్వార్లో బిల్వ పర్వతంపై బిల్వపత్ని స్వరూపిణిగా మొట్టమొదటిగా వెలిసి ఉన్నారు. మళ్ళీ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం రామలింగపురము మరియు పుర్రేవలస గ్రామాల మధ్య స్వయంభూ శక్తి స్వరూపిణిగా, త్రికార జ్ఞాన స్వరూపిణిగా, నాగులకి అధిష్టాన దేవతగా, సంతాన దేవతగా, కళ్యాణ దోష నివారణగా పిన్నింటి వారింట పంట పొలములో పుట్టలో నాగబంధమై ఏరుకోరించుకున్నారు అమ్మ. ఇక్కడ 2019 జూన్ 24న తల్లి కోరుకున్న విధంగా అమ్మను బయటకు తీసి ప్రతిష్ఠించడం జరిగింది. మా తమ్ముడికి స్వప్నంలో కనిపించి అమ్మ చెప్పిన తర్వాత అమ్మ ప్రతిష్టాపన కార్యక్రమం జరిగింది. ఇప్పుడు అమ్మ స్వరూపాన్ని మీరు చూస్తున్నారు మీ అందరూ. ఆ స్వరూపం అనేది నాన్న నేను ఇలా ఉంటానని చెప్పిన తర్వాత అమ్మ స్వరూపాన్ని తయారు చేసి పెట్టడం జరిగింది. తల్లి చెప్పే విధానం ఏంటంటే బ్రహ్మ గడియల్లో బ్రాహ్మీ ముహూర్తంలో తల్లి కోరుకున్న విధంగా ప్రతి మంగళవారం శుక్రవారం అభిషేకం జరగాలన్నారు. అమ్మ మాది రైతు కుటుంబం కదా, ఏంటి పరిస్థితి అంటే మొదటి అభిషేకం మీరు చేయండి నాన్న, ప్రపంచం నలుమూల నుంచి నా దగ్గరికి భక్తులుగా నేను తీసుకొస్తాను. ఆ వచ్చినప్పుడు నన్ను కొలిస్తే ఏంటి, నన్ను పిలిస్తే ఏంటి, నన్ను తలిస్తే ఏంటి అని చెప్పమన్నారమ్మ. అందుకని నాలుగు విధాలుగా అమ్మ ఇక్కడ దర్శనానికి అవకాశం ఇచ్చారు. ఒకటి, ఈ ఆలయంలో ప్రదక్షిణ చేస్తారు, 27 ప్రదక్షిణలు. ఎందుకని 27 నక్షత్రాలకి యుగవాహినిగా మానసాదేవి నాగశక్తి స్వరూపానికి అమ్మవారిని పిలుస్తారు. అందుకని మొదటిగా వచ్చినప్పుడు అమ్మవారు ఎదురుగా ఉండి ఓం శ్రీ మానసాదేవి నమః అనుకుంటూ అమ్మవారి మంత్రం చెప్పుకుంటూ ఆ అడుగులు వేస్తారు. ఆ అడుగులు వేసినప్పుడు మనం వేసిన అడుగులు, చెప్పిన మంత్రం, చెప్పిన సంకల్పం మూడు కూడా పరిగణలోకి తీసుకుంటుంది అమ్మ. మన శరీర భాగంలో ఏదైనా ఏ మూలనైనా దోషం అనేది ఉంటే మన మనసుకి సంకేతాలు ఇస్తుంది అమ్మ. అది మొదటిది. అలాగే రెండోది, బ్రాహ్మీ ముహూర్తంలో మన యొక్క గోత్రనామాలతో బ్రహ్మ గడియలు ఉదయం 3:45 నుంచి సూర్య భగవానుడు వచ్చేలోపు అమ్మవారికి బ్రాహ్మీ ముహూర్త పూజ అనేది చేయడం జరుగుతుంది. దోష నివారణార్థం ఇద్దరు పండితులు జప రూపంలో ధ్యాన రూపంలో అమ్మవారికి సంకల్పం చెప్పి మన యొక్క గోత్రనామాలతో దోష నివారణార్థం చేయడం జరుగుతుంది. అలాగే అమ్మవారికి అభిషేకం పసుపు కుంకాలు, పంచామృతాలు, సుగంధ ద్రవ్యాలతో అమ్మవారికి నచ్చిన విధంగా, మెచ్చిన విధంగా నిజ రూపంలో అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ అభిషేకం చూడడం వలన కళ్ళకున్న దోషం, శరీరానికి ఉన్న దోషం, జన్మరీత్యా నక్షత్రరీత్యా ఏదైనా దోషం ఉంటే శాంతింపజేసే అవకాశం ఇస్తుంది అమ్మ. ఇక్కడ ఉదయం 4 గంటలకి ఆలయంలో ఉండగలగాలి. మంగళవారం, శుక్రవారం అభిషేకం జరుగుతుంది. అలాగని ఇంతవరకు ఎవరికి అభిషేకం చేయమని చెప్పలేదు. కానీ ఇలా దర్శనం చేసేటప్పుడు, ఇలా పూజ చేసేటప్పుడు మనం అమ్మవారితో మాట్లాడే విధానంలో ధర్మబద్ధమైన సంకల్పంతో ఎవరైతే అమ్మవారిని చూస్తారో, పిలుస్తారో, కొలుస్తారో ఆ మాటల రూపంలో తిరిగి చెల్లింపు రూపంలో మీ యొక్క మనసుకే భక్తులకి తెలియజేయడం జరుగుతుందమ్మా. ఆ తెలియజేసేటప్పుడు ఇక్కడ ఏదైనా ఆలయంలో లోటు ఉంటే రేపు జరగబోయే అభిషేకం ఇలా కూర్చునేటప్పుడు, పూజ చేసుకునేటప్పుడు, దర్శనంకి వచ్చేటప్పుడు ఇందులో ఎవరో ఒకరి చేత, ఇద్దరు చేత, ముగ్గురు చేత రేపు శుక్రవారం అమ్మవారు అభిషేకం చేయించుకుంటారు. ఇంతవరకు మంగళవారం, శుక్రవారం ఎప్పుడు అభిషేకం ఆగలేదు. అలాగే మన హిందూ సాంప్రదాయంలో ప్రతి పండగ కూడా ఆ సందర్భానుసారం తిథులు నక్షత్రాలను బట్టి పండగ చేయడం జరుగుతుంది. లోక కళ్యాణార్థం ప్రతి ఒక్క కార్యక్రమం ఇక్కడ చేయడం జరుగుతుంది. అమ్మవారికి మొదటిగా నాగుల చవితి చేయడం జరుగుతుంది. నాగుల చవితి రోజున బ్రహ్మ గడియల్లో బ్రాహ్మీ ముహూర్తంలో అష్టోత్తర క్షీరాభిషేకం చేయడం జరుగుతుంది అమ్మకి. అలాగే కోటి తలంబ్రాల అభిషేకం చేయడం జరుగుతుంది. ఈ రెండు కూడా లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరూ బాగుండాలని, సమస్త దోషాలు తొలగిపోవాలని అమ్మవారికి ఈ పండగ చేయడం జరుగుతుంది. మన హిందువులకి అత్యంత విశేషమైన పండగ నాగుల చవితి. ఎందుకంటే భూలోకంలో నాగులున్న చోట మనమున్నాం, మనమున్న చోట నాగులు లేవు. వాటి ఉన్న స్థావరాలు, పుట్టలు తీసి మనకు నచ్చిన విధంగా పొలాల్ని, ఇంటి స్థలాల్ని ఉపయోగించడం వల్ల దోషం అనేది ఏదో రూపంలో మనకు పెద్దలకో, మన తల్లిదండ్రులకో, మన పితృదేవతలకో ఉండటం వల్ల అది మనం అనుభవించాల్సి వస్తుంది. అటువంటి దోషం ఉంటే ఈ ఆలయంలో ఈ యొక్క అమ్మవారిని దర్శనం చేయడం వలన శాంతింపచేసే అవకాశం ఉంటుంది. దాని మూలంగా పిల్లలకి వివాహం, ఉద్యోగం, వ్యాపారం ఆటంకాలు ఉంటుంది, సర్పభయం ఉంటుంది, సాధక బాధల సమస్యలు, మనశ్శాంతి లేకపోవడం, అన్నీ ఉండి కూడా సుఖం లేకపోవడం, ఇవన్నీ కూడా ఈ కలియుగంలో ఇబ్బందులు. ఈ తత్వం అమ్మవారి గురించి తెలిసిన వాళ్ళు ఈ భాగంలోగా దర్శనం చేసినా, పూజ చేసినా, అభిషేకం చేసినా వాళ్ళకి అనిపిస్తే చేసినప్పుడు ఖచ్చితంగా తిరిగి వాళ్ళ మనసుకే సంకేతాలు ఇచ్చి నడిపిస్తుంది అమ్మ. అలాగే వైకుంఠ ఏకాదశి ఆ రోజున శ్రీమన్నారాయణమూర్తి రూపంలో 1,00,000 తులసి దళాలతో అమ్మవారికి అర్చన చేయడం జరుగుతుంది. అలాగే రథసప్తమి రోజున కోటి తలంబ్రాలు ఇరుపక్షంతాలతో అమ్మవారికి కోటి తలంబ్రాలు అభిషేకం చేయడం జరుగుతుంది. అలాగే మహాశివరాత్రి రోజున తండ్రి శివయ్య రూపంలో అమ్మవారికి బిల్వార్చన చేయడం జరుగుతుంది అమ్మకి. అలాగే అమ్మవారి పుట్టినరోజు, వార్షికోత్సవం, శ్రావణ మాసోత్సవం, కార్తీక మాసోత్సవం, అలాగే మహా అన్న సమారాధన, నెలకొకసారి మహా అన్న సమారాధన చేయడం జరుగుతుంది. ఎందుకు చేయాలి అక్కడ అమ్మకి అడిగితే అడిగే విధానం రెండు విషయాలు చెప్పారు.
ఈ ఆలయంలో అన్న సమారాధన చేయగలిగినప్పుడు, మనం అన్న సమారాధన జరిగినప్పుడు భాగస్వామి అవ్వగలిగితే మన యొక్క వంశం వృద్ధి చెందుతుందట, మనకున్న సంపద వృద్ధి చెందుతుందట. అలాగే మనకి అవకాశం లేనప్పుడు ఆ ప్రసాదం ఎప్పుడు పెడతారో అన్న ప్రసాదం తెలుసుకొని ఆ ప్రసాదం స్వీకరించడానికి ప్రయత్నం చేయాలి. అలాగే రెండు విధాలుగా కూడా ఇక్కడ అన్న సమారాధన అనేది దోష నివారణార్థం అమ్మవారి సన్నిధిలో చేయడం జరుగుతుంది. అలాగే ఇతర దేశాలు, ఇతర రాష్ట్రాలు, ఇతర జిల్లాల నుంచి ఇక్కడ అమ్మ దర్శనానికి ప్రతి మంగళవారం, శుక్రవారం ఒక తిరునాళ్ళలాగా ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇలా వచ్చినప్పుడు ఇక్కడ కుంకుమ పూజ అనేది చాలా విశేషంగా అమ్మవారికి భోగం పెట్టే సమయంలోపు చేయడం జరుగుతుంది. ఆ కుంకుమ పూజ చేసినప్పుడు మనం తెచ్చిన వస్తువుల్లో కానీ, చేసిన పూజలో కానీ, చెప్పిన సంకల్పంలో కానీ, కేటాయించే సమయంలో కానీ ఇందులో ఏదైనా పొరపాటులుంటే చెయ్యి చాచి దోచులు పెట్టి అమ్మవారిని అడిగినప్పుడు నిజంగా మన మనసులో ఆవగింజంత బరువు అహం అనేది లేకుండా ఈ శరీరాన్ని అమ్మవారికి చూపించినప్పుడు మనం మనసులో ఏవైతే సంకల్పాలు ఉంటాయో అవి ధర్మబద్ధంగా మాట్లాడినప్పుడు వాటికి ఏదైనా దోషం మన శరీరంలో ఏ మూలనున్నా అమ్మ స్వీకరిస్తుంది. స్వీకరిస్తుంది అనడానికి కొన్ని వందల వేల మంది భక్తులకి అమ్మ నిదర్శనం ఇచ్చి పంపించారు. పునర్దర్శనకు వచ్చినప్పుడు వాళ్ళు చెప్తున్నారు, ఉద్యోగంలో నిదర్శనం చూపించారు, వ్యాపారంలో, పిల్లల వివాహంలో, అలాగే దాంపత్య సమస్యలు, అలాగే 12 సంవత్సరాల పిల్లలకి మాటలు రాని వాళ్ళకి, అలాగే ఎవరైనా ఆడబిడ్డలు రిజిస్టర్ అవ్వకుండా ఉండిపోయినా ఇటువంటి దోషం ఉన్నా, ఒకవేళ రిజిస్టర్ అయిన తర్వాత ఆ ఆడబిడ్డకి సంబంధాలు వచ్చి పోతూ ఉంటే వివాహానికి ఆటంకాలు ఎదురైతే అటువంటి దోషం ఉన్నా కూడా ఈ ఆలయంలో అమ్మవారి దర్శనం చేయడం వల్ల అది శాంతింపజేసే అవకాశం ఉంటుంది. ఇలా అమ్మవారు శ్రీ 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 మానసాదేవి నాగశక్తి స్వయంభూ అమ్మవారిగా, పార్వతీ పరమేశ్వరుల కుమార్తెగా, శివమానస పుత్రికగా, శివాత్మికగా, శివశక్తి స్వరూపిణిగా అమ్మవారు ఏరికోరి ఎంచుకున్నారు. ఒక రైతు కుటుంబానికి అమ్మ ఈ ఆలయాన్ని నడిపించే బాధ్యత ఇచ్చారు. పిన్నింటి రమణ ఈశ్వరమ్మ దంపతులకి ఒక రైతు కుటుంబానికి అమ్మ అవకాశం ఇచ్చి 56 రోజుల నుంచి 60 రోజుల్లో ఈ ఆలయాన్ని కట్టించుకున్నారు. చెయ్యి చాపి ఎవరిని ఒక్క రూపాయి కూడా డొనేషన్ అడగనివ్వకుండా ప్రపంచ నలుమూల నుంచి నా దగ్గరికి వస్తారు నాన్న, నన్ను కొలిస్తే ఏంటి, నన్ను పిలిస్తే ఏంటి, నన్ను తెలిస్తే ఏంటి అని మా కుటుంబానికి అమ్మ అవకాశం ఇచ్చి చెప్పమన్నారు. ఆ తత్వాన్ని తెలుసుకొని ఎవరైతే ఇక్కడున్న లోటుని పూర్తి చేస్తారో వాళ్ళకి ఖచ్చితంగా ఆ దోష ప్రభావాన్ని తగ్గించి వాళ్ళకి ఏదో రూపంలో అమ్మ దర్శనము నిదర్శన రూపంలో ఇస్తున్నారు. ఇది అమ్మవారి యొక్క విశిష్టత. అర్థమైందండి?
ఓం శ్రీ విఘ్నరాజాయ నమః. స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవతాయ నమః. నా పేరు ముదుండి అచ్యుతరామరాజు, బొండపల్లి గ్రామం, గరివిడి మండలం, విజయనగరం జిల్లా, ఆంధ్రప్రదేశ్.
గత 100 సంవత్సరాల నుంచి,
వందల సంవత్సరాలు.
వందల సంవత్సరాల నుంచి మా బొండపల్లి గ్రామంలో స్వయంభూ అయినటువంటి ఉమారామలింగేశ్వర స్వామి గుడి నిర్మించడం జరిగింది. నాకు తెలిసి 1995 నుంచి ఈ గుడి విశిష్టత నాకు బాగా తెలుసు. చాలా నమ్మకమైన స్వామి. మా ఊర్లో బొండపల్లిలో చాలామంది కుర్రవారు యువత స్వామివారిని నమ్ముకొని స్వామివారి సన్నిధిలో పూజలు చేసుకొని, నాకు తెలిసి ఇద్దరు ముగ్గురు సివిల్ కానిస్టేబుళ్ళు స్వామి దయ వల్ల, స్వామి ఆజ్ఞ వల్ల ఉద్యోగం వచ్చింది. స్వచ్ఛమైన తండ్రి. మా ఊర్లో ముగ్గురు కానిస్టేబుళ్ళు, ఒక ఎస్సీ ప్రతిరోజు 41 రోజు స్వామివారి దీక్ష చేసుకొని, ఒక దీక్షగా స్వామివారి ప్రదక్షిణ చేసి స్వామివారి అభిషేకాలు చేసుకొని, తర్వాత ఆయన వాళ్ళు కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్ళి ఉద్యోగాలు సాధించారు, ఉన్నత స్థాయిలో ఉన్నారు. అంటే మా గుడి ప్రత్యేకత ఏంటంటే, ఒక 10 సంవత్సరాల క్రితం చుట్టుపక్కల ఎక్కడా శివాలయాలు లేవు. మాకు దగ్గరలో మెరకముడిదాం మండలం నుంచి అనగా గరుగుబిల్లి, సాతాంవలస, భీమవరం, గాతాడ, సిరిదేవపురం, రాసపేట, గొల్లల వలస, అక్కడి నుంచి గరివిడి మండలం నుంచి, అలాగే జీసిగడాం మండలం నుంచి ఎల్లయ్యపేట, రౌతుపేట, నాయుడు వలస, ఉల్లు వలస, డిఆర్ వలస, అగ్రహారం చుట్టుపక్కల గ్రామాలు సుమారు దగ్గర దగ్గర 35 గ్రామాల నుంచి మా బొండపల్లి గ్రామంలో శివాలయంకి వచ్చి స్వామివారి దర్శనం తీసుకున్నారు. ఇప్పుడంటే ప్రతి ఊర్లో శివాలయం ఉండడం కొంచెం రద్దీ తగ్గింది.
ఇటు రండి, లైన్లోకి
మా ఊర్లో ఉమారామలింగేశ్వర స్వామి శివాలయంలో సదుపాయాలు చాలా తక్కువగా ఉన్నాయి.
లైన్లోకి వచ్చి అమ్మకి చోటు ఇచ్చండి, భక్తులు చోటు ఇచ్చండి.
ప్రభుత్వం వారు ఇది గుర్తించి ఎండోమెంట్ ద్వారా మా శివాలయానికి ఫండ్ రిలీజ్ చేస్తారని, మరికొంత అభివృద్ధి చేస్తారని BRK news channel ద్వారా తెలియజేస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప, స్వామి శరణం.
ఓం నమః శివాయ. ఇది విజయనగరం జిల్లాలో బొండపల్లి గ్రామంలో అతి పురాతనమైన దేవస్థానం. ఈ లింగాన్ని నాకు ఇప్పుడు 52 సంవత్సరాలు అయింది. నేను ఒక 15 సంవత్సరాల నుండి ఇక్కడ చూస్తుంటాను. మాది ఇక్కడ రౌతుపేట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా ఇటువంటి స్వయంగా వెలిసినటువంటి లింగము ఏ రోజు ఇక్కడెక్కడ ప్రతిష్ఠ చేయలేదు. అటువంటి వెలిసిన లింగాన్ని కొన్ని కారణాల వల్ల కొద్ది రోజులు దీన్ని డెవలప్మెంట్ కాక ఇలాగ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ యూత్ కుర్రోళ్ళందరూ దీన్ని ప్రోత్సాహంతో మంచి డెవలప్మెంట్ చేయడానికి అందరూ చేస్తున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా గ్రామాలు ఎవరైనా శివాలయంకి వెళ్ళాలనుకుంటే ఈ ఒక్క శివాలయమే ఉండేది. తర్వాత మరి ఇప్పుడు ప్రతి ఊర్లోనే ఈ భక్తి ప్రభావం పెరిగి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక్కొక్క శివాలయం ఉంది. అయినా పురాతనమైందంటే ఈ జిల్లాలో బొండపల్లి గ్రామంలో పురాతన శివాలయం ఉంది. పరమేశ్వరుడు ఆశీస్సులతో మళ్ళీ ఇంకా అది చక్కగా జరగాలని, ప్రతి కార్యక్రమం శివరాత్రి కానీ ప్రతి కార్యక్రమం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఓం నమః శివాయ. ఇది విజయనగరం జిల్లాలో బొండపల్లి గ్రామంలో అతి పురాతనమైన దేవస్థానం. ఈ లింగాన్ని నాకు ఇప్పుడు 52 సంవత్సరాలు అయింది. నేను ఒక 15 సంవత్సరాల నుండి ఇక్కడికి వస్తుంటాను. మాది ఇక్కడ రౌతుపేట. ఈ చుట్టుపక్కల గ్రామాల్లో ఎక్కడ కూడా ఇటువంటి స్వయంగా వెలిసినటువంటి లింగము ఏ రోజు ఇక్కడెక్కడ ప్రతిష్ఠ చేయలేదు. అటువంటి వెలిసిన లింగాన్ని కొన్ని కారణాల వల్ల కొద్ది రోజులు దీన్ని డెవలప్మెంట్ కాక ఇలాగ ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ యూత్ కుర్రోళ్ళందరూ దీన్ని ప్రోత్సాహంతో మంచి డెవలప్మెంట్ చేయడానికి అందరూ చేస్తున్నారు. అలాగే ఈ చుట్టుపక్కల ఎక్కడ కూడా గ్రామాలు ఎవరైనా శివాలయంకి వెళ్ళాలనుకుంటే ఈ ఒక్క శివాలయమే ఉండేది. తర్వాత మరి ఇప్పుడు ప్రతి ఊర్లోనే ఈ భక్తి ప్రభావం పెరిగి ప్రతి గ్రామంలోనూ కూడా ఒక్కొక్క శివాలయం ఉంది. అయినా పురాతనమైందంటే ఈ జిల్లాలో బొండపల్లి గ్రామంలో పురాతన శివాలయం ఉంది. పరమేశ్వరుడు ఆశీస్సులతో మళ్ళీ ఇంకా అది చక్కగా జరగాలని, ప్రతి కార్యక్రమం శివరాత్రి కానీ ప్రతి కార్యక్రమం జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
మాది శ్రీకాకుళం జిల్లా రేగిడి రామకృష్ణ మండలం. మాది వెంకంపేట గ్రామం నుంచి వచ్చామండి. ఇలాగ విజయనగరం జిల్లాలో ఇలాగ Cheepurupalli విలేజ్లో అక్కడ ManasaDevi స్వయంభుగా వెలిసిందని తెలిసి ఇలాగ 2 ఆటోల మీద ఒక 20 మందిలాగా వచ్చాం. దర్శనం కూడా బాగా జరిగింది. ఎంతో చక్కగా ఉంది. ఎంతో ఆనందంగా కూడా వచ్చిన ప్రశాంతంగా కూడా మాకు బాగుంది.
సైలెంట్.
హలో అండి, మేము బొబ్బిలి నుంచి వచ్చాము. ఇక్కడ నుంచి చాలా దూరం అండి, 70-80 కిలోమీటర్లు ఉంటుంది. మాకు తెలిసిన వాళ్ళు చెప్పారనమాట, తల్లి ఇక్కడ స్వయంగా వెలిసిందని చెప్పి. అందుకనే మేము మాకు తెలిసిన వాళ్ళు అందరూ కలిపి దగ్గర ఒక 10-15 మంది మేము తల్లిని దర్శించుకోవడానికి అని చెప్పి వచ్చాం. కార్తీక మాసం కదా, ఇలాంటి టైంలో దర్శించుకుంటే ఇంకా మంచిదని చెప్పి మేము అందరం ఈరోజు అనుకొని బయలుదేరి వచ్చామండి.
ఓం నమః శివాయ. అది పవిత్రమైన కార్తీక శుద్ధ ఈ యొక్క త్రయోదశి నాడు సోమవారం పడింది. ఈ పవిత్రమైన కార్తీక మాసమందు బొండపల్లిలో వెలిసి ఉన్న ఉమారామలింగేశ్వర స్వామి వారి యొక్క దేవాలయానికి ప్రతి ఒక్క భక్తులు వచ్చి దర్శించుకున్నారు. చాలా పవిత్రంగా ఉండేటువంటి ఈ యొక్క కార్తీక సోమవారం నాడు ప్రతి ఒక్కరూ ఆ యొక్క భక్తులందరికీ కూడా ఆ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు ఉండాలని మరి మరీ కోరుకుంటున్నాం. అలాగే ఈ ఆలయం 100 సంవత్సరాల చరిత్ర ఉంది. అయితే స్వయంగా ఈ యొక్క ఆలయం వెలిసిందని పెద్దల ద్వారా తెలుస్తుంది. ఇటువంటి ఆలయంలో దర్శించుకుంటే భక్తులకు తమ యొక్క కోరికలు శీఘ్రంగా నెరవేరుతాయి. అటువంటి దేవాలయాన్ని ప్రతి ఒక్కరు కూడా దర్శించుకుంటారని మరీ మరీ కోరుతున్నాం. ఇట్లు ఆలయ అర్చకులు.
నగరం జిల్లా నెల్లిమర్ల మండలం కొండగుంపం గ్రామం. మేము మానసాదేవి టెంపుల్కి వచ్చాం. అమ్మవారిని స్వయంభోగంగా వెలిసింది. మేము కూడా ఒకసారి వచ్చి దర్శించుకుందామని వచ్చాం. చాలా బాగుంది.
శ్రీకాకుళం జిల్లా అరసవెల్లి గ్రామం పక్కన వప్పంగి మా గ్రామము. ఇక్కడ ManasaDevi వెలిసింది. అందరూ చుట్టుపక్కల వస్తున్నారని మాకు తెలిసింది. మేము దర్శించుకోవడానికి వచ్చాము. చాలా బాగుంది, బాగా దర్శనం అయ్యింది. స్వయంభూగా వెలిసింది. మాకు బాగా దర్శనం అయ్యింది, బాగుంది. మేము వచ్చాము, దర్శించుకున్నాము, చూసాము, అన్ని బాగున్నాయి. చూసాము, వెళ్ళిపోతాము. అందరూ చుట్టుపక్కల గ్రామాలు అందరూ వస్తున్నారు.
ప్రస్తుత పరిస్థితుల్లో శివాలయానికి ఉన్నటువంటి విశిష్టతను బట్టి భక్తులైతే రావాలని అనుకుంటున్నారు, వస్తున్నారు కూడా. కానీ ఈ పరిస్థితుల్లో, దయనీయ పరిస్థితుల్లో ఆలయం ఉంది. ఆలయానికి సౌకర్యాలు భక్తులకి సమకూర్చడానికి ఆదాయాలు ఏం లేవు. కానీ భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఎందుకంటే ఇక్కడికి వచ్చే వాళ్ళకి సౌకర్యాలు కల్పించలేకపోతున్నాం. కల్పించలేకపోవడానికి కారణం ఆర్థిక పరిస్థితులు. ఆలయానికి ఏ విధమైనటువంటి రాబడి లేదు, ఏ విధమైనటువంటి వనరులు కూడా లేవు. ఈ తాలూకా పరిస్థితిని గమనించి ఏ రకమైనటువంటి ఆర్థిక సహాయం ఏ రకమైనటువంటి వ్యక్తులు చేసినా, ఎవరు చేసినా, గవర్నమెంట్ చేసినా ఈ ఆలయాన్ని తాలూకా మహత్యాన్ని పొంది ఈ ఈశ్వరుని యొక్క కృపకు పాత్రవుతారని నేను తెలియజేస్తున్నాను.
మాది డిఆర్ వలస అండి, శ్రీకాకుళం జిల్లా తిగడా మండలం. ఈ బొండపల్లి కోవులు స్వయంభూగా వెలిసిన లింగము, స్వయంభుగా వెలిసిన లింగం ఇది శివలింగము. ఇక్కడికి ఏటా ఎప్పుడు వస్తామండి మేము, వారం వారము వస్తుంటాం. అప్పుడప్పుడు వారం వారము కార్తీక మాసంలో ఎప్పుడు వస్తాము. ఇక్కడ కోరికలన్నీ ఏవి మనం కోరుకుంటే అవి నెరవేరుతాయి. సత్యమైన తండ్రి అనమాట శివుడు.
నేను బండపల్లి గ్రామం, నా పేరు సీతన్ రెడ్డి, బండపల్లి, గరిడి మండలం, విజయనగరం జిల్లా.
బండపల్లి గ్రామ పెద్దగా, ఇక్కడ శివాలయం కమిటీ దీని పెద్దగా నేను ఉండేవాడిని. ఫస్ట్ ఈ సైటు మాది, తోలు కట్టింది మా తాతయ్య సీతన్న. తర్వాత ఇది ఆ పూర్వం సీతన్న అనే మా తాతయ్య ఈ గుడి కట్టాడు. అది కొన్నాళ్ళు పోయాక శిథిలంగా మారింది. మారిన తరువాత ఇక్కడ యవన సంఘంగా పెట్టి మా సంఘం తరఫున దీన్ని మేము డెవలప్మెంట్ చేసాము. ప్రహరీ కట్టి గచ్చులు చేసి దీన్ని అంతా డెవలప్మెంట్ చేసాము. అలాగా కొన్నాళ్ళు పోయాక ఇప్పుడు కుర్రోళ్ళు అందరూ కూడా దీనికి సహకరించి దీన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు. మా బండపల్లి గ్రామం తరఫున ఇప్పుడు కుర్రోళ్ళందరూ సహకరించి దీన్ని డెవలప్మెంట్ చేస్తున్నారు.
BRK.
మా గ్రామానికి వచ్చి ఈ గ్రామంలో డెవలప్మెంట్ చేసిన దీన్ని చూసి మాకు సహకరిస్తున్న విఏకే గ్రూపు అతను మాకు బాగా ఇక్కడ సహకరించి ఎడిటర్గా అతను వచ్చి ఇక్కడ మాకు అంతా సహకరించి దీని గురించి అడిగాడు. మీ న్యూస్ అంతా జరిగిందంతా చెప్పాము.